మీకు దేవుడు ఫస్ట్ నుంచి ఏమేం చేశాడో మీకు తెలియాలి. ఫస్ట్లో ఏం చేశాడంటే భూమిని చేయలా, భూమి మీద మనిషిని సృష్టించలా, భూమిని భూమి మీద ఉన్న మనిషిని సృష్టించకుండా దేవుడు ఫస్ట్ పరలోకాన్ని సృష్టించుకున్నాడు. పరలోకం అంటే ఏంటంటే ఆయన సింహాసనం ఉండే స్థలం, దాన్ని సృష్టించుకున్నాడు. ఆ పరలోకంలో కోటాను కోట్ల మంది దేవదూతలు ఉన్నారు. మనం జనరల్గా దేవదూత అని అంటే మనం ఏం ఊహించుకుంటామంటే ఒక మనిషి లాంటి రూపము, ఆ వ్యక్తికి ఒక తల లేదా నాలుగు తలలు ఉంటాయి, రెక్కలు ఉంటాయి అని మనం ఊహించుకుంటాం. కానీ పరలోకంలోకి వెళ్ళి చూశారనుకోండి, మీరు జైంట్ వీల్ని చూస్తే ఎట్లా ఉంటుందో అంత పెద్ద రింగ్ ఒకటి కనపడిద్ది మీకు. ఆ రింగ్ దగ్గరికి వెళ్ళి చూస్తే దానికి కళ్ళు ఉంటాయి, ఐస్ ఓపెన్ అయ్యి ఉంటాయి, జైంట్ వీల్ లాగా ఉంటుంది, ఐస్ ఓపెన్ అయ్యి ఉంటుంది. ఆ జైంట్ వీల్ దగ్గరికి వెళ్ళి ఆ కళ్ళు తెరవబడి ఉన్నప్పుడు మీరు వెళ్ళి దాని ఎదుట నిలబడితే ఆ జైంట్ వీల్ మీతో మాట్లాడిద్ది. ఓ పెద్ద చక్రం అది. ఆ చక్రానికి కళ్ళు ఉంటాయి. ఆ చక్రంలో నుంచి మీకు వాయిస్ వినపడతా ఉంటుంది. మీరు ఆ చక్రానికి బదులిస్తూ ఉంటారు. ఇది నిజంగా జరిగిద్ది. దాన్ని ఏమంటారు అని అంటే అసలు వాళ్ళు దేవదూతలు. దేవదూత అలా కూడా ఉంటారు. ఏ రూపంలో ఉంటారో అసలు మనకు తెలీదు. ఇది నీకు ఎలా తెలుసు అని నన్ను అడుగుతారు. యెహెజ్కేలు గ్రంథం చదివితే మీకు అర్థమైద్ది. యెహెజ్కేలు గ్రంథంలో పెద్ద జైంట్ వీల్స్ వచ్చి నిలబడతా ఉంటాయి. యెహెజ్కేలు చూస్తాడు. చూసినప్పుడు ఏమవుతుంది అంటే జైంట్ వీల్స్ కదులుతూ ఉంటాయి. వాటికి ఆత్మ ఉండిద్ది, వాటికి జీవం ఉంటుంది. ఆ జైంట్ వీల్స్ మూవ్ అవుతూ ఉంటాయి, పెద్ద పెద్ద వీల్స్ మూవ్ అవుతూ ఉంటాయి. వాటిని చూసి మనం కంగారు పడిపోయి భయపడిపోతూ ఉంటాం. కానీ యాక్చువల్గా వాళ్ళు ఏంజిల్స్, వాళ్ళు దేవుని దూతలు. దేవుని దూతలు ఏ రూపంలో ఉంటారో మనకు తెలియదు. రెండోది ఏంటంటే అది యెహెజ్కేలు గ్రంథంలో దూతలు ఇలా కూడా ఉన్నారు అని రాస్తే మనకు అర్థమైంది. అసలు పరలోకంలో ఇంకెలాంటి దూతలు ఉన్నారో మనకు తెలీదు, ఇంకెలాంటి సృష్టి ఉందో మనకు తెలీదు, ఇంకెలాంటి అవకాశాలు ఉన్నాయో అసలు మనకి పరలోకం గురించి ఏమీ తెలియదండి. బైబిల్లో దేవుడు పరలోకం గురించి ఏమీ రాయలా. ఏదో కొన్ని కొన్ని మాటలు అక్కడక్కడ ఏవో అవి ప్రవక్తలు చూస్తే వాళ్ళు రాస్తే మనకి ఈ మాటలు తెలుస్తున్నాయి. కానీ అసలు పరలోకంలో ఎగ్జాక్ట్గా ఏముందో ఎవరికి తెలియదు. ఆ పరలోకాన్ని కూడా ఎప్పుడు సృష్టించాడంటే ఎప్పుడో కొన్ని కోట్ల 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 సంవత్సరాల క్రితం సృష్టించాడు. వాళ్ళల్లో మనం వినబడే, మనం చదువుకునే దేవదూతలు ఎవరంటే సెరాపులు, కెరూబులు, దూతలు, మహాదూతలు, ప్రధాన దూతలు అని ఇట్లా వింటూ ఉంటున్నాం. వింటున్నాం కానీ వాళ్ళు కూడా నిజంగా ఎలాగుంటారో ఎవరికి తెలియదు అసలు.
మొన్న ఈ మధ్య నాకు మిడ్ నైట్ టైంలో ఒక వింతైన సంఘటన జరిగింది. అదేంటంటే, నేను డీప్ స్లీప్లో ఉన్నా, నాకు పెద్ద కరెంట్ షాక్ కొట్టినట్టు అయ్యింది. కరెంట్ షాక్ కొట్టినట్టు అయితే నేనేమనుకున్నానంటే నేను చచ్చిపోయానని అనుకున్నా. అంటే ఆ షాక్లో అది కరెంట్ షాక్ కొడుతున్నప్పుడు అంటే నా మీద, నేను డీప్ స్లీప్లో ఉన్నా, మంచం మీద పడుకున్నా, నా మీద వచ్చి ఏమి కరెంట్ తీగ పడలా, కానీ ఒక కరెంట్ షాక్ కొట్టినట్లుగా అనిపించింది. ఒక టూ త్రీ సెకండ్స్ ఏమనుకున్నాను అని అంటే, నేను నా ఆత్మ నా శరీరంలో నుంచి బయటకు వస్తుందేమో, నేను ఇప్పుడు యేసు ప్రభువుని చూడబోతున్నానేమో అని అనిపించింది. అది ఎందుకు అలా అనిపించిందో నాకు అర్థం కాల. ఒక ఐదు పది నిమిషాల తర్వాత ఆ షాక్లో నుంచి నేను బయటకు వచ్చా. అసలు ఏం జరిగిందో నాకు అర్థం కాల. కానీ యాక్చువల్గా ఒక దేవుని దూత ప్రత్యక్షమయ్యేటప్పుడు, దేవుడు ప్రత్యక్షమయ్యేటప్పుడు మూమెంట్స్ అలాగే ఉంటాయి. అది ఎట్లా ఉంటుంది అని అంటే, బైబిల్లో మనము కొంతమందిని చూస్తే వాళ్ళు దేవుణ్ణి చూసిన వెంటనే లేదా దేవదూతను చూసిన వెంటనే దేవదూత ఏమంటాడంటే భయపడకు అని అంటాడు. భయం ఎందుకు వేసిద్ది? భయం ఎందుకు వేసిద్ది అని అంటే, హెవెన్లీ బీయింగ్స్ వచ్చి మన ఎదుట నిలబడితే నిజంగానే భయం వేసిద్ది. మనకు ఆ ఎనాయింటింగ్ని మనం తట్టుకోలేం, ఆ పవర్ని మనం తట్టుకోలేం, నిజంగానే భయం వేసిద్ది. పరలోకంలో ఏమేమి ఉన్నాయో, వాళ్ళు ఎలా ఉంటారో, వాళ్ళు ఏ రూపాల్లో ఉంటారో, వాళ్ళు ఏ లాంగ్వేజెస్లో మాట్లాడతారో, వాళ్ళు ఏం తింటారో అసలు మనకేమి తెలీదు. కానీ బైబిల్ ఏం చెబుతుంది అని అంటే, దేవదూతలు ఉంటారు, వాళ్ళు మన్నా తింటారు. ఆ మన్నా వచ్చి ఇస్రాయేలీలు నలభై సంవత్సరాలు తిన్నారు ఆకాశం నుంచి కింద పడితే. ఇంకా పరలోకంలో ఏముంటుందో అస్సలు మనకి ఇన్ఫర్మేషన్ లేదండి. దేవుడు పరలోకంలో కూర్చుని ఉన్నాడు, పరలోకంలో దేవదూతలు ఉన్నారు. ఎన్ని కోట్ల మంది దేవదూతలు ఉన్నారో తెలియదు.